సమాజంలో ప్రతి ఒక్కరూ ఆత్మ సంతృప్తితో ఆనందమయ జీవనం గడపాలని నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీ పిలుపునిచ్చారు. మంగళవారం డాబా గార్డెన్స్ విజయ ప్రెస్ క్లబ్లో ప్రజాపిత బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో క్రిస్మస్ నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపి బాగ్జీ మాట్లాడుతూ ప్రతిరోజు ప్రతి ఒక్కరూ ఏదో ఒక సేవా కార్యక్రమం నిర్వహించాలని అన్నారు. అది ధనంతోనే ముడిపడాల్సిన అవసరం లేదని, ఏ రూపంలోనైనా మన ద్వారా మరొకరికి సహాయం అందించవచ్చని అన్నారు. అలా సహాయం అందించడానికి తాను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని, జర్నలిస్టులు కూడా అదే రీతిన సేవా కార్యక్రమాలు చేపట్టవచ్చని అన్నారు. ఎవరి పరిధిలో వారు ఇతరులకు సహాయం చేసి కావలసినంత ఆత్మ సంతృప్తి పొందవచ్చని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆనందంగా గడపాలి అంటే సక్రమమైన మార్గంలో ఆదాయం సంపాదించుకోవడంతో పాటు ఆత్మ సంతృప్తి కోసం రాజయోగం ద్వారా ధ్యానం అలవర్చుకోవాలని అన్నారు. ఈ రెండు అంశాలతోని అందరూ సంతోషంగా ఉండేందుకు అవకాశం ఉందని చెప్పారు. బ్రహ్మకుమారిస్ చేపడుతున్న సేవలు ఎంతో మందికి స్ఫూర్తిదాయకమని అన్నారు. ప్రతి ఒక్కరికి మనం జీవించే విధానం ఆదర్శనీయంగా ఉండాలని అన్నారు. గౌరవ అతిథిగా హాజరైన VIMS director doctor K Rambabu మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రేమ, కరుణ, దయతో ముందుకు సాగాలని హితవు పలికారు. వైద్యపరంగా జర్నలిస్టులకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తామని హామీనిచ్చారు. క్రిస్మస్ నూతన సంవత్సర వేడుకలకు నిర్వహించుకోవడం, అందులో తన భాగస్వామ్యం చేయడం సంతోషం కలిగిస్తుందని అన్నారు. సభకు అధ్యక్షతన వహించిన సింహాచలం దేవస్థాన ధర్మకర్తల మండలి మాజీ సభ్యులు, జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి, విశాఖ అంతర్జాతీయ విమానాశ్రయం సలహా మండలి సభ్యులు గంట్ల శ్రీనుబాబు మాట్లాడారు. జర్నలిస్టుల సంక్షేమానికి ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని కోరారు. అలాగే ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక భక్తిభావంతో ముందుకు సాగాలని అన్నారు. బ్రహ్మకుమారిస్ ద్వారా జర్నలిస్టులకు సంబంధించి అనేక పండుగలు నిర్వహించుకోవడం, అందులో అందరూ భాగస్వాములు కావడం ఎంతో సంతోషదాయకమని అన్నారు. కార్యక్రమ నిర్వాహకురాలు బ్రహ్మకుమారిస్ ప్రతినిధి పీకే రామేశ్వరి మాట్లాడుతూ తమ సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పారు. ప్రపంచమంతా శాంతిమయ జీవనం గడపాలన్నదే తమ సంస్థ ఆకాంక్షగా పేర్కొన్నారు. ఇందులో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పరమాత్ముడు ఆశీస్సులు ఉంటాయని చెప్పారు. క్రిస్మస్ నూతన సంవత్సర వేడుకలు జర్నలిస్టుల మధ్య నిర్వహించడం తమకు ఆనందం కలిగిస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమానికి స్వాగతం పలికిన సీనియర్ పాత్రికేయులు, స్కూల్ ఆఫ్ థియేటర్స్ ఆర్ట్స్ నిర్వాహకులు ఆర్ నాగరాజు పట్నాయక్ మాట్లాడుతూ జర్నలిస్టు జీవన స్థితిగతులను విపులంగా తెలియజేశారు. ఎంతో మంది సీనియర్ పాత్రికేయులు ఆత్మవిశ్వాసంతో జర్నలిజంలో కొనసాగుతున్నారని, అయితే వారిని అందుకోవడానికి అన్ని వర్గాలు తగిన రీతిలో సహాయం అందించాలని, జర్నలిస్టు కూడా జర్నలిస్టుతో పాటు ప్రత్యామ్నాయ మార్గాలను అవలంబిస్తే ఉపాధి అవకాశాలు మెరుగుపరుచుకోవచ్చని అన్నారు.
మన ఆ, ప్రపంచ మెడిటేషన్ డే గురించి కూడా అందరికీ తెలియచేయాలని నేను మీకు తెలియజేస్తున్నాను. దాంతోపాటు ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం ఏంటంటే, సమయము ఎక్కువగా లేదు కాబట్టి అందరూ చాలా బిజీగా ఉంటారు. మన కమిషనర్ గారు, పోలీస్ కమిషనర్ గారు ఫోన్లోనే మాట్లాడారు. అమ్మ నేను వస్తాను అంటే వాళ్ళ వాళ్ళు చెప్పారు ఈరోజు ఖాళీగా ఉందని మంగళవారం అంటే టెలికాన్ఫరెన్సెస్ జరుగుతాయి, వీడియో కాన్ఫరెన్స్ అయిపోయినా లెవెన్ థర్టీకి వస్తున్నారు. వాళ్ళు చెప్పిన మాటల ప్రకారం తప్పకుండా వచ్చారు. మన శ్రీనుబాబు గారు, పట్నాయక్ గారు చెప్పినట్లుగా ఇంతవరకు నేను చూసినటువంటి వ్యక్తుల్లో ఆయన ఒక అమూల్యమైనటువంటి మణి, సత్యత, ధైర్యత, ఒక ప్యూరిటీ, ఒక దయ, ఒక ప్రేమ అనేది మూర్తిభవించినటువంటి ఒక మానవతా మూర్తి అయినా నేను వారు వచ్చిన దగ్గర నుంచి కూడా కొన్ని కార్యక్రమాల్లో మేము చాలా చోట్ల పాల్గొని ఈ ఎన్నో చేశాము. అలాంటప్పుడు వాళ్ళ వ్యక్తిత్వం నేను చాలా చాలా చూశాను. వారు మా హృదయంలోనే కాదు, ప్రతి ఒక్కరి యొక్క హృదయంలో ఉండేటువంటి ఆశీర్వాదాలు తీసుకునేటువంటి కర్తవ్యాన్ని ఆయన చేపడుతున్నారు. దానికి తార్కాణం ఇదే. ఈ చిన్న కార్యక్రమానికి కూడా వారు ఇచ్చేశారు కాబట్టి నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే గౌరవనీయ గౌరవ అతిథులైనటువంటి శ్రీ రాంబాబు గారు కూడా వైద్య వైద్య నారాయణ హరి అన్నారు. వారిని ఇంత క్రితం కూడా నేను కలిశాను. నాకు కూడా ఆ రోజు ఏవో అనారోగ్యం వస్తే మా సిస్టర్స్కి ఉచితంగా నేను నేను చేయిస్తానమ్మా అని చెప్పేసి ఆ రోజు స్లిప్ రాసిచ్చారు ఆయన రాంబాబు గారు. ఇది రెండోసారి నేను ఆయనతో కలయిక. అయితే ఈ విషయాలన్నీ తెలియజేస్తూ ముఖ్యంగా ఇప్పుడు కొత్త సంవత్సరానికి ఏంటి ఏంటి ఏం ఆలోచించాలని అంటే నాగరాజ్ పట్నాయక్ గారు అందా ఇందాకలు అన్నారు.
నన్ను పిలవడం ఈ నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా నన్ను పిలవడం నా నాకు చాలా ఆనందం ఇచ్చింది. నేను చాలా సంతోషం పడ్డాను. నేను ప్రజాపిత బ్రహ్మకుమారి తరపున ఏ ఫంక్షన్, ఏ ప్రోగ్రాం ఏర్పాటు చేసినా ఎప్పుడు రమ్మని చెప్తే అప్పుడే వస్తాము. ఎందుకంటే ప్రజాపిత బ్రహ్మకుమారి చేస్తున్న సేవా కార్యక్రమాలు మన రాష్ట్రంలో, మన నగరంలో, మన దేశంలో, మన ప్రపంచంలో అది అందరూ మన కళ్ళ ముందర జరుగుతున్నాయి, మనం చూస్తున్నాం. ఎంతోమంది మనశ్శాంతి లేకుండా ఆత్మహత్య చేసుకుంటామని ఆలోచన ఉన్నా కూడా ప్రజాపిత బ్రహ్మకుమారి దగ్గరికి వెళ్తే ఆ ధ్యానం, ఆ ఆధ్యాత్మిక గురించి ఆ ఆలోచన, ఆ ఎన్వైర్న్మెంట్ లోపలికి వెళ్ళిన తర్వాత మార్పు జరుగుతుంది, వాళ్ళకు మనశ్శాంతి కలుగుతుంది. ఎంతోమంది బతికారు నాకు తెలుసు. నేను ఫస్ట్ పోస్టింగ్ జమ్మలమడుగు నుండి ఈ రోజు వరకు చాలామందితో మాట్లాడాము. వాళ్ళే చెప్పారండి, మనశ్శాంతి లేకుండా నా కుటుంబంలో చాలా ప్రాబ్లము, ఆర్థిక ఇబ్బందులు గురి అయ్యి సూసైడ్ చేసుకుంటామని అనుకున్నాం. కానీ నాకు ఎవరో చెప్పారండి, నేను వెళ్ళానండి. ఆ ధ్యానం, ఆ మెడిటేషన్ వల్ల ఆ రాజ్య యోగా, ఆధ్యాత్మికత ఇవన్నీ నేర్చుకొని ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, మనశ్శాంతి కలిగింది. నా చుట్టూ ఏం జరిగినా నా మీద ఎఫెక్ట్ ఉండదు. ఇది ఎంతో గొప్ప పని మా మన అందరికీ తెలుసు.
ఈ ఈరోజు ట్వంటీ ఫోర్ డిసెంబర్, రేపు క్రిస్మస్, మన ప్రభు యేసు పుట్టినరోజు. ఇది మన ప్రపంచంలో మనమందరం ఈ రో ఆ రోజు బాగా పండగగా సెలబ్రేట్ చేస్తాం. ఈ సందర్భంగా విశాఖ నగర ప్రజలందరికీ హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్ తెలియజేస్తున్నాం. అదే మాదిరిగా ఇంకొక వారం ఈ సంవత్సరం ముగిసిపోతుంది, కొత్త సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాబోతుంది. సందర్భంగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ, నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాం. నూతన సంవత్సరంలో మనం ఏం చేద్దాం అది మనం ఆలోచించాలి. నా అభిప్రాయం రెండు ఇష్యూస్. ఒకటి, పట్నాయక్ గారి ప్ర ప్రసంగం నేను చాలా శ్రద్ధగా విన్నాము. మన అందరికీ మన మనంలో చాలామందికి ప్రాబ్లం ఉంది, అవ అవసరం ఎక్కువ, ఆదాయం తక్కువ. ఈ పరిస్థితిలో చాలా స్ట్రెస్ ఫీల్ అవుతాం. ఈ పరిస్థితి ఎదుర్కోవాలంటే ఎలా? రెండు మార్గాలు, రెండు చేయాలి. ఒకటి ఆదాయం పెంచడం, రెండోది మనశ్శాంతి వచ్చేటట్టు ప్రజాపిత బ్రహ్మకుమారి నుండి ధ్యానం నేర్చుకొని, మెడిటేషన్ నేర్చుకొని రెగ్యులర్గా ధ్యానం చేయడం.